మంచిది. మన ప్రభువును మన రక్షకుడునైనా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. కొంచెంసేపు దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. అపోస్తుల కార్యాలు 27వ అధ్యాయము 10వ వచనంలో, అప్పుడు పౌలు, అయ్యలారా, ఈ ప్రయాణము వలన సరుకులకును ఓడకును మాత్రమే కాక మన ప్రాణములకు కూడా హానియు బహు నష్టమును కలుగునట్లు నాకు తోచుచున్నదని చెప్పి వారిని హెచ్చరించెను. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఆ దినాల్లో పౌలుతో పాటు ఇంకా ఉన్నటువంటి ఖైదీలందరినీ కూడా ఒక పెద్ద ఓడలో ఎక్కించి ప్రయాణం చేస్తూ ఉన్నారు రోమ్ పట్టణానికి. ఆ ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు చాలా ప్రతికూలంగా ఉంది ఆ ఓడ ప్రయాణం. ఆ దినాల్లో వారికి ఏమాత్రం కూడా ఆ యొక్క సూచనలు ఇచ్చేటువంటివి లేవు. ఈ దినాల్లో ఉన్నాయి కానీ ఆ దినాల్లో లేవు. అయితే పౌలు గారు చెప్పారు దేవుని సేవకుడిగా, అయ్యలారా, ఈ ఓడని ఇక్కడ ప్రయాణం కొంతసేపు ఇక్కడ పెట్టేసేయండి, ఎందుకంటే ప్రతికూలంగా ఉంది, ఇబ్బంది పడతామేమో, సరుకులు పడేయాల్సి వస్తుంది, ఓడ పగిలిపోతుంది, ప్రాణాలకు నష్టం కలిగిద్ది అని చెప్పి పౌలు అక్కడ ఉన్నటువంటి శతాధిపతిని హెచ్చరించాడు. హెచ్చరించినప్పుడు ఆ శతాధిపతి ఏం చేశాడు అని చెప్పి కింద చూస్తే, అయినను ఆ శతాధిపతి పౌలు చెప్పినది నమ్మక నావికుడును ఓడ యాజమానుడును చెప్పినదే నమ్మెను. చూడండి, ఇప్పుడు దేవుని సేవకుడు చెప్పాడు. చెప్పిన తర్వాత అక్కడ ఉన్నటువంటి శతాధిపతి వినలేదు. ఆ శతాధిపతి వెళ్ళి ఓడను నడిపించేటువంటి ఆ పైలట్ దగ్గరికి వెళ్ళి, అయ్యా ప్రయాణం బాగానే ఉంటుందా, అంతా ఓకే కదా అని చెప్పంటే, మేము ఇలాంటి ప్రయాణాలు చక్కగా చేస్తూ ఉంటామండి, మాకు అలవాటే, మీరు కూర్చోండి ప్రశాంతంగా అని చెప్పి అన్నప్పుడు ఆ శతాధిపతి దేవుని సేవకుడి మాట వినకుండా కేవలం ఆ యొక్క ఓడ నావికుడి మాట విన్నాడు. విన్న తర్వాత ఏం జరిగింది అంటే అంతా కూడా ప్రతికూలంగా మారిపోయింది. కొంత దూరం బాగానే నడిచినప్పటికీ చివరికి ఎట్టకేలకు ఎట్లా జరిగిందంటే పౌలు చెప్పిందే జరిగింది. ఆ ఓడ ప్రయాణానికి నష్టం వచ్చింది, సరుకులన్నీ కూడా పారేయాల్సి వచ్చింది. వాళ్ళకి ఎంతో చాలా ఆందోళన, భయము, ఇక ప్రాణం పోతుందన్న భయం వచ్చేసింది వాళ్ళందరికీ కూడా. అప్పుడు అయ్యలారా, నేను చెప్పిన మాట ప్రకారం మీరు అక్కడ ఉంటే ఈ పాటికి మనం అందరం క్షేమంగా ఉండేవాళ్ళం అని చెప్పి అన్నప్పుడు శతాధిపతి అప్పుడు బుద్ధి తెచ్చుకొని, అయ్యగారు చెప్పండి అని అన్నాడు. అన్నప్పుడు ఇప్పుడు నేను చెప్పినట్టుగా చేయండి అని చెప్పి ముందు అందరూ కూడా భోజనం చేసేసి ఆ తర్వాత ఉన్నటువంటి సరుకులన్నీ కూడా సముద్రంలో పారేసిన తర్వాత మొదట స్విమ్మింగ్ వచ్చిన వాళ్ళు, ఈదగలిగిన వాళ్ళందరూ కూడా ఈదండి, స్విమ్మింగ్ రాని వాళ్ళు చెక్కలు అవి ఇవి పట్టుకొని ముందుకు వెళ్ళగలిగితే కనుక అందరూ కూడా ప్రాణాలతో బయటపడతారు, ఓడకు మాత్రం నష్టం కలుగుతుంది, ఓడ మనకైతే చేతిలో అందుబాటులో ఉండదు, ఓడ కొట్టుకెళ్ళిపోతుంది, కానీ ప్రాణహాని జరగదు అని చెప్పి పౌలు చెప్పినప్పుడు ఆ శతాధిపతి అట్లాగే పౌలు చెప్పిన ప్రకారం జరిగింది. సో ఇక్కడ నేర్చుకోవాల్సింది ఏంటి అని అంటే, ఇప్పుడు దేవుని బిడ్డలారా, విశ్వాసులు అందరూ కూడా చాలా వరకు దేవుని మాటే వినాలని నేను ఆయన సేవకుడిగా తెలియజేస్తాను. చాలామంది దేవుని సేవకులను అడుగుతారు, కానీ అడిగిన తర్వాత వాళ్ళు ఏమీ కూడా చేయకుండా లోకములో ఉన్నటువంటి వాళ్ళ బంధువులు కానీ వాళ్ళ స్నేహితులు కానీ చెప్పింది చేసుకుంటూ పోతారు. తర్వాత వాళ్ళు చేతులు అంతా కూడా కాలిన తర్వాత వారు మరలా అయ్యగారు మీరు చెప్పిందే నిజమైందండి అని చెప్పి అంటూ ఉంటారు. నేను పేర్లు చెప్పగలను కానీ ఇప్పుడు పేర్లు చెప్పలేను అలాంటి వాళ్ళు పోను. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, పౌలు చెప్పినటువంటి మాట వినుంటే ఆ ఓడ కూడా నష్టపోయేది కాదు, సరుకులు కూడా నష్టపోయేవి కాదు.
ఆయన చెప్పిన మాట వినకపోవడంతోనే నష్టం వచ్చింది. అలాగే ఈరోజు సంఘాలకు వెళ్తున్నటువంటి విశ్వాసులందరూ కూడా అక్కడ ఉన్నటువంటి సేవకులు చెప్పినటువంటి మాటలు విని వారు మీకు మంచి కొరకు చెప్పేవాళ్ళైతే, అంటే కొంతమంది స్వార్థం కోసం చెప్పేవాళ్ళు ఉంటారు, అది వేరే విషయం. కానీ మీ మంచి కోసం చేసేవాళ్ళు, మీ కుటుంబాలు బాగుపడాలని చేసేవాళ్ళు, వాళ్ళ యొక్క మాట మీరు తప్పకుండా వినాలని కూడా నేను ఆయన సేవకుడిగా తెలియజేస్తాను. తద్వారా మీరు దీవించబడతారని కూడా నేను ఆయన సేవకుడికి తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఆ దినాల్లో రెహబాము అనేటువంటి ఇశ్రాయేలు రాజు కూడా, సొలొమోను కుమారుడు కూడా, ఆయన సొలొమోను చనిపోయిన తర్వాత రెహబాము తన తండ్రి పక్కన ఉన్నటువంటి ఆ సైన్యాధిపతి చెప్పినటువంటి సలహాలను వినకుండా రెహబాము తన స్నేహితులు పిలిపించి ఇప్పుడు ఏం చేయమంటావు అని చెప్పి ఆ స్నేహితుల యొక్క సలహాను తీసుకున్నాడు. తద్వారా ఆయన రాజ్యాన్ని కూడా పోగొట్టుకున్నట్టుగా మనకు కనబడతా ఉంది. ఈ లోక స్నేహము ద్వారా ఏ వ్యక్తి అయితే సహవాసం చేస్తున్నాడో ఆ వ్యక్తి అంచెలంచెలుగా దిగజారిపోతున్నాడని బైబిల్ గ్రంథంలో స్పష్టంగా కనబడతా ఉంది. దేవుడైన ప్రభువు ఆదాము అవ్వ ఇద్దరు కూడా మీరు ఈ తోట చెట్ల ఫలములను నిరభ్యంతరంగా తినండి అని చెప్పి అన్నప్పుడు ఆ లోకము అయినటువంటి ఆ సర్పము వచ్చి ఒక్క పండు తినండి మీకు అంతా బాగుంటుందని చెప్పి ఆ లోక సలహా తీసుకున్నారు. తద్వారా వారు ఏదైనా తోటల నుంచి వెలివేయబడ్డారు, శాపగ్రస్తులైపోయారు. సో ఇక్కడ మనం నేర్చుకుంటున్నటువంటి పాయింట్ ఏంటంటే దేవుని సేవకుల మాట వినాలి, దేవుని మాట వినాలి. దేవుడు ఏం చెప్తున్నాడో మనం ఆయన ప్రకారంగా గైడ్లైన్స్ తీసుకుని ముందుకెళ్ళగలిగితే జీవితంలో విజయం చూస్తామని ఈ లేఖనాలు స్పష్టంగా మనం సెలవిస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా గమనించి ఈ లోక సలహాలు తీసుకోబాకండి. లోకములో ఉన్నటువంటి జ్ఞానం గల వారు ఉన్నారు, కానీ విశ్వాసులు ఎప్పుడు కూడా విశ్వాసుల యొక్క సలహాలు లేదా దేవుని యొక్క సేవకుల సలహాలు, దేవుని యొక్క వాక్యము సలహా తీసుకోవాలి తప్ప లోక సలహాలు తీసుకోవడం ద్వారా కొన్నిసార్లు ఇబ్బందులు కలుగుతాయని కూడా ఇక్కడ మనకి ఈ శతాధిపతి తీసుకున్న నిర్ణయం బట్టి మనకు కనబడతా ఉంది. ప్రాణహాని జరగపోయినప్పటికీ ఓడ కొన్ని వేల రూపాయలు ఓడపోయింది, సరుకులన్నీ కూడా పారేశారు. అలాగే మేము చాలాసార్లు వివాహాల గురించి మా దగ్గరకు వస్తూ ఉన్నప్పుడు చెప్తూ ఉంటాం. వాళ్ళు మా దగ్గరకు వచ్చి వద్దు అని అన్నప్పుడు వాళ్ళు అదే చేసుకుంటారు, తర్వాత ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇవన్నీ చాలా ఉన్నాయి. సో కాబట్టి గమనించి దేవుని సేవకులు ఏది చేసినా మీ మంచి కోసం చేస్తారు. కొంతమంది నాకు తెలియదు. కాబట్టి కొంతమంది అయితే మీ కుటుంబాలు బాగుపడాలని వాళ్ళు ఎంతో ప్రార్థన చేస్తూ ఉంటారు. కాబట్టి అట్టివారి సలహాలు తీసుకొని వాళ్ళ సలహా మేరకు మీరు ముందుకు కొనసాగలిగితే అద్భుతమైన రిజల్ట్ చూస్తారని కూడా నేను ఆయన సేవకుడిగా ఈ మాటలు తెలియజేస్తూ ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రభువానికి వందనాలు, స్తోత్రాలయ్యా. పౌలు మాట వినకపోయినప్పుడు వారికి వచ్చినటువంటి సమస్యలు, ఇబ్బందులను బట్టి నాయన మేము గమనించుకుంటున్నాం. కాబట్టి మేము కూడా మీ మాట వింటాం, మీ పరిచర్య చేసేటువంటి మీ సేవకుల మాట వింటూ వారి సలహాలు తీసుకొని ముందుకు కొనసాగుతూ అభివృద్ధి పొందాలని మేము కోరుకుంటూ ఉన్నాం. అలాగే ఈ లోక సలహాలు అన్ని వేళలా కూడా ప్రయోజనకరం కాదని, ఎక్కడో ఉన్నటువంటి స్నేహితులు బట్టి మంచి చేస్తారేమో కానీ ఈ లోకంలో ఎక్కువ శాతం దుర్మార్గమే ఉంది కనుక ఎక్కువ శాతం దేవుని యొక్క మాటలే వినాలనేటువంటి నిర్ణయాన్ని ఈరోజు మాకు తెలియజేశారు. కాబట్టి ఈ మాటలన్నింటినీ కూడా వారి హృదయంలో భద్రపరచండి. వాళ్ళందరూ కూడా దేవుని మీద ఆధారపడి దేవుని ద్వారా దీవించబడే వారిగా వారందరి యొక్క మనసులను ప్రేరేపించమని కూడా ప్రార్థన చేస్తూ, విత్తబడిన వాక్యమును అందరి హృదయంలో భద్రపరిచి కార్యసిద్ధి కలుగజేయమని, అలాగే మా బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. ఆర్థికంగా, ఆరోగ్యంగా, ఆత్మీయంగా బలపరిచి కావాల్సిన ఆహారము, వస్త్రములు, సంతోషము, సమృద్ధిని దయచేసి వారు చేస్తున్న ఉద్యోగాలు, వ్యాపారాలు, వారి బిడ్డల చదువులు, వారికి ఉన్నటువంటి స్థితిగతులన్నింటినీ కూడా మార్చి రాబోతున్న దినాల్లో నాయన నీకు మహిమకరంగా సాక్షులుగా నిలబెట్టమని, మహిమ, ఘనత, ప్రభావాన్ని మీరే పొందమని మా ప్రభువును మా రక్షకుడును నైనా యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. మంచిది ప్రియదేవుని బిడ్డారా, ఈ వాక్యం మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే కనుక షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. God bless you, God bless to all. Shalom, shalom to all.